Hello
hello
hello sir,
అమ్మా, నమస్కారం అమ్మా.
నమస్కారం సార్.
ఈ నంబర్ నుంచి ఫోన్ వచ్చిందమ్మా, అందుకని ఫోన్ చేశాను.
అవును అవునా, సార్ని కనుక్కుంటాను. పాస్టర్ గారు, మీరు ఈ నెంబర్ నుంచి ఫోన్ చేశారు అనుకుంటా.
హలో
సార్
సార్ చెప్పండి, ఎవరండి?
నేను గాబ్రియల్ పాస్టర్ని,
ఓకే సార్, చెప్పండి సార్.
Church pastor sir, Alluru Gabriel.
నేను ఫోన్ చేశాను.
అదే మీ ఫోన్ నుంచి, మీ నంబర్ నుంచి నాకు మిస్ కాల్ వచ్చిందండి, అందుకని.
Okay okay, అదే అదే అల్లూరు సార్, నెల్లూరు జిల్లా.
Okay sir.
Gabriel పాస్టర్ని.
సార్ ఏమన్నా అడగాల, ఏమన్నా చెప్పాలా?
అదే సార్, ఇది ఒక్కడ దేవుడు ఒక్కడా ముగ్గురని దాని గురించి మన చర్చ జరుగుతుందేమని.
దేవుడు ఒక్కరా ముగ్గురా?
ముగ్గురా
మీరు పాస్టర్ గారు కదండి, మీరు నన్ను అడిగితే
చర్చ అదే జరిగింది సార్, అదే జరిగిందా?
మీరు చెప్పండి.
అది పెట్టాలని అంటే నేను కూడా మాట్లాడాలని ఆలోచన ఉంది.
దేవుడు చెప్పండి,
అదే
ఎక్కడ చూశారు, ఎక్కడ ఈ డిస్కషన్ జరిగింది? మేము ఎప్పుడు డిస్కషన్ ఇది ఇలాంటివి చేయలేదే.
చేయలే అదే చేస్తారేమని చేయాలని అటు.
ఇప్పుడు ఆదికాండం మొదటి వచనంలో, మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఆది యందు దేవుడు భూమి ఆకాశమును సృజించెను అని ఉంది. కానీ ఆది యందు యెహోవా భూమి ఆకాశము సృజించెను, యేసుక్రీస్తు భూమి ఆకాశము సృజించెను, లేదా పరిశుద్ధాత్ముడు భూమి ఆకాశం సృజించెను అనలేదు కదండి. దేవుడు అన్నాడు.
దేవుడు
ఆది యందు దేవుడు భూమి ఆకాశం సృజించెను.
అవును.
సో దేవుడికున్న ఈ మూడు అట్రిబ్యూట్స్ ఏవైతే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నారో, మనకి ముగ్గురు వ్యక్తులుగా కనపడుతున్నారు, కానీ మూడు డిఫరెంట్ డిఫరెంట్ పర్సనాలిటీస్ అవి. But one single God, one single entity.
Okay, అవును.
So ఈ విషయం అంత పెద్దగా హైలైట్ చేసి ఇప్పుడు చెప్పే అవసరం లేదు. ఎందుకంటే విశ్వాసులందరికీ దేవుడి మీద ఒక నిర్దిష్టమైన ఇది ఉంది కదా, ఐడియా ఉంది.
ఓకే ఓకే. అంటే అదే మొదటి ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవా నేను తప్ప వేరొక దేవుడు నాకు ఉండకూడదు అన్నాడు కదా సార్. ఆ మొదటి ఆజ్ఞను మనం అది బేస్ కదా సార్, బేస్.
యెహోవా అంటే ఎవరు?
యెహోవా అంటే దేవుడే.
అంటే ఎవరు? మీకు ఏమర్థమైంది?
యెహోవా అంటే సృష్టికర్త.
అంటే ఆయన అదే దేవుడు ఆత్మ కదా సార్.
నేను ఏమంటున్నానంటే నిర్గమకాండం 23:20లో ఒక మాట ఉంటది. నా సన్నిధి దూత ఆయన కోపం రేపవద్దు, ఆయనకు నా నామము ఇవ్వబడి ఉన్నది. సో యెహోవా అనే నామముతో ఈ భూమి మీదకి ప్రతిసారి మానవుడి నాసికారంధ్రములలో జీవవాయువుని ఊదినవాడు గాని, లేదా మానవుని మొదటి నుండి ప్రేమతోనూ తాలిమితోనూ మరి మానవుడి దుఃఖముల్లో దుఃఖము పొందుతూ ఎత్తుకొనుచు నడిచినవాడు, హానోకుతో నడిచినవాడు, యాకోబుతో పెనుగులాడిన వాళ్ళు, వీళ్ళంతా ఎవరు? యెహోవా అనే నామంతో యేసుక్రీస్తు కాదా?
అది మనం చెప్తే అట్లా సార్, దేవదూత అని మనం నమ్ముతున్నాము.
అది మీరు నమ్ముతున్నారేమో కదా.
నేను నమ్మటం కాదు, యేసుక్రీస్తుకి ఒక ఆయన శరీరానికి ఒక ప్రారంభం ఉంది. మరియ గర్భంలో పుట్టినప్పుడే ఆయన శరీరం ప్రారంభమైంది. అంతకుముందు వాక్కుగా ఉన్నాడు. శరీరం ప్రారంభం అనేది మరియ గర్భంలో పుట్టినప్పటి నుంచే.
అంటే అంటే ఆయన
అంతకుముందు ఉందంటే అది మనం కల్పించకూడదు, మనం కల్పించకూడదు కదా.
కల్పించకూడదా? మనకు మహిమ, ఆయనకు మహిమ శరీరం లేదంటారా?
అది యెహోవా దూత అంటే యెహోవా దూతే. ఎక్కడ లేదు సార్, పాత్ర లేదు. ఆయన ఆత్మగా ఉన్నాడు కానీ, వాక్కుగా ఉంది కానీ ఆయన శరీరంగా ఎక్కడ ఉన్నాడు? శరీరం మరియ గర్భంలో పుట్టినప్పటి నుంచి శరీరం ప్రారంభమైంది. దీని ఖచ్చితం ఉంది సార్, సత్యం అది.
అంతకుముందు శరీరం లేదు.
లేదు, శరీరం లేదు సార్. శరీరం ఎక్కడ ఉంది
10:5కి వెళ్ళండి.
సార్? సార్
హెబ్రీ పత్రిక 10:5 చూడండి.
పది కదా. అదే ఆ బండ క్రీస్తు అనే మాట ఉంటుంది.
మీ సంఘం పేరేంటండి?
Elohim church sir.
యాషువా మెస్సియా వల్ల మీరు?
అవును సార్.
అదే ప్రాబ్లం.
ఎస్ ప్రాబ్లమే సార్. నిజమైన పేరు చెప్పేదానికి హిబ్రూ నామాన్ని ఉచ్చరించేదానికి ప్రాబ్లం ఉంది సార్.
చదవండి సార్, హెబ్రీ 10:5 చదవండి.
చూస్తున్నాను సార్. కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగ చెప్తున్నాను, బలి అర్పణయు నీవు కోరలేదు కానీ నాకు ఒక శరీరమును అమర్చితివి.
అదేంటి అమర్చాడు అంటున్నాడు ఏంటి మరి? మీరేమో మరి గర్భంలో పుట్టాడు అంటున్నారు.
అదే దేవుడు తన వాక్యం నివసించే దానికోసం ఒక శరీరాన్ని దేవుడు మరియ గర్భంలో సృష్టించాడు.
అదే మళ్ళీ సార్, సృష్టించటం బరా అనే మాటకి అమర్చడానికి డిఫరెన్స్ లేదా సార్?
సృష్టి కదా అదే సార్.
సృష్టించడం అంటే ఏంటి? ఏమీ లేని దాంట్లో నుంచి ఏదో ఒకటి తీయడం అనేది సృష్టి అంటారు. అమర్చటం అంటే ఏంటి? ఏదో ఉంది అక్కడ, ఉన్నదాన్ని ఒక దగ్గరకు అమర్చటం. Thou has prepared a body for me అని ఉంది ఇంగ్లీష్లో.
మరి ఇదేంటి? దీన్ని ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీరు?
అమర్చడం అన్న అంటే దేవుడు ఒక శరీరాన్ని ఏర్పాటు చేశారు. ఆయన వాక్యం నివసించాలి కాబట్టి ఒక శరీరం కావాలి కాబట్టి దాన్ని మరియ గర్భంలో ద్వారా ఆయన తీసుకొచ్చారు. దాన్ని అమర్చడం అన్నారు ఇక్కడ.
ఇది ఎలోహిం చర్చ్ కదా?
అవును సార్, ఎలా సార్?
ఎలోహిం కుమారుడు పాత నిబంధనలో ఉన్నాడా సార్?
లేదు కదా,
లేడా?
లేదు వాక్యం కదా సార్, వాక్యమే కుమారుడు. నేను
వాక్యమే కుమారుడు అది కాదు సార్ నేను చెప్తుంది.
ముగ్గురు పాత నిబంధనలు ముగ్గురు లేకుండా లేరు కదా సార్. పాత నిబంధన అయితే యెహోవాయే కదా సార్, దానికి తిరగలేదు.
మీ దగ్గర ఇంగ్లీష్ బైబిల్ ఉందా?
ఉన్నాను సార్.
ఏం బైబిల్ అండి?
సార్ నాకు అదే ఇంగ్లీష్ అంటే ఇది తెలుగు ఇంగ్లీష్ ఉండేది ఉంది సార్.
ఏది డానియల్ బైబిలా? తీయండి ఒకసారి.
రెఫరెన్స్ ఇంగ్లీషా? ఇది ఇదేనా? ఇదే వాక్యమా?
లేదు నేను చెప్తాను, తీయండి, రిఫరెన్స్ చెప్తాను. దానియేలు గ్రంథం
దాని తీసాను
అంటే మీకు బెన్హా ఎలోహిం అంటే అర్థం తెలుసు కదా?
సార్. సార్
బెన్హా ఎలోహిం అంటే ఎవరు సార్?
బెన్ ఎలోహిము తెలియదు సార్ నాకు.
ఎలోహిం కుమారుడు అంటే దైవ కుమారుడు అని కదా.
ఓకే.
చూడండి 3వ అధ్యాయం తీయండి, దానియేలు గ్రంథం 3వ అధ్యాయం
మూడో అక్షరం
25వ వచనం చదవండి.
3:25. Telugu sir.
English sir.
He answered and said, but I see four men unbound walking in the midst of the fire, and they are not hurt, and the appearance of the fourth is like a son of the gods.
నేను హిబ్రూలోకి వెళ్ళి చదివితే బెన్హా Elohim the son of God అని. మరి ఇక్కడ దైవ కుమారుడు మరియమ్మ గర్భంలో పుట్టక ముందే ఒక శరీరం వేసుకొని షడ్రక్ మేషక్ అబేద్నెగోని అగ్నిగుండంలో నుంచి బయటకెట్ట తెచ్చాడు సార్?
దేవదూత కదా సార్ అదే.
అరే అక్కడ క్లియర్ గా మనకి హెబ్రూలో బెన్హా ఎలోహిం అని అంటే మళ్ళీ దేవదూత అంటారండి సార్.
నేను దానియేలు గ్రంథంలో చెప్తున్నాను నేను.
తెలుగులో మిస్ ట్రాన్స్లేషన్ జరిగింది. దూత వలె ఉండెను అని ఉంది, అక్కడ హిబ్రూలో బెన్హా ఎలోహిం అని ఉంటుంది సార్ గారు.
Okay okay.
Daniel 3:25 అని మీరు ఫోన్లో కొట్టండి. కొట్టి Hebrew transliteration అని కొట్టండి.
Okay okay ఓకే ఓకే
కొట్టండి.
నేను తర్వాత చూస్తాను సార్, ఈ ఫోన్ నాకు అంత టచ్ లేదు.
ఇక్కడ ఏముంటదంటే, the fourth is like son of God, దమే లే బార్ ఎలోహీమ్ అని ఉంటుంది.
ఓకే
బార్ అని అంటే సన్, the sun. లే బార్ అంటే the sun, ఇలాహీం అంటే the God, the son of God. The sons of God అనలేదు, దైవ కుమారులు అనలా, లేదా దేవుని కుమారులు అని అనలా. One single son of God. అప్పుడప్పుడు కాస్త హీబ్రూలో కూడా చదవండి సార్, ఏం పర్వాలేదు. గొప్ప విషయాలు, మంచి విషయాలు దేవుడు మీకు బయలుపరచును గాక.
okay okay
ఆమేన్.
okay okay thanks.
వందనాలు sir.
Okay sir, thanks.